మీ దరిద్రం మొత్తం పోవాలంటే ఇంట్లోని అవి పడేయండి. లక్ష్మీదేవి పరిగెత్తుకొస్తుంది. కొత్త ఏడాదికి welcome చెప్పేందుకు అందరూ సిద్ధంగా ఉన్నారు. కొత్త ఏడాదిలో అంతా మంచే జరగాలని, గడిచిన ఏడాదిలో ఎదుర్కొన్న ఇబ్బందులు కొత్త ఏడాదిలో ఉండకూడదని కోరుతూ 2025లో అడుగుపెట్టేందుకు అందరూ రెడీ అయ్యారు. అయితే కొత్త ఏడాదిలో మీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే, మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా పోవాలంటే వాస్తు ప్రకారం కొన్ని చర్యలు చేపట్టాలి. వాస్తు శాస్త్రం మన జీవితంలోని వివిధ సమస్యలకు సరైన పరిష్కారాన్ని సూచిస్తుంది. మన జీవితం ఆనందం, శ్రేయస్సుతో నిండి ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి. కొత్త ఏడాదిలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే వాస్తు శాస్త్రం ప్రకారం మీరు కొత్త సంవత్సరానికి ముందు మీ ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసివేయాలి. ఈ వస్తువులను ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు. అంతేకాదు, ఈ వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల కొన్నిసార్లు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. అయితే ఏ వస్తువులను ఇంట్లో నుంచి తీసేయాలో ఇప్పుడు చూద్దాం. న్యూ ఇయర్ కి ముందే ఇవి ఇంటి నుంచి తీసేయండి. విరిగిన ఫర్నిచర్, చిరిగిన బూట్లు. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు మీ ఇంట్లో ఎప్పుడూ విరిగిన ఫర్నిచర్ లేదా పాత చిరిగిన బూట్లు ఉంచకూడదు. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంచితే దరిద్రం వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి కొత్త ఏడాదికి ముందే వీటిని తొలగించండి. పగిలిన గిన్నెలు, అద్దాలు. మీ ఇంట్లో పగిలిన పాత్రలు లేదా గాజు సామాను ఉన్నట్లయితే మీరు వాటిని కొత్త సంవత్సరానికి ముందు మీ ఇంటి నుండి విసిరేయాలి. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపించే ప్రమాదం ఉంది. దీని నుండి ఇంట్లో అనవసరమైన గొడవలు వస్తాయి. విరిగిన విగ్రహం. మీ ఇంటి గుడిలో ఏదైనా విరిగిన లేదా చిన్నాభిన్నమైన విగ్రహం ఉంటే కొత్త సంవత్సరానికి ముందు దానిని తొలగించాలని వాస్తు నిపుణులు అంటున్నారు. ఇవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందని, దీంతో లక్ష్మీదేవి మీ ఇంటికి రాదని తెలిపారు. కాబట్టి వీటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. ముళ్ల మొక్కలు. మీ ఇంట్లో ముళ్ల మొక్కలు ఉంటే కొత్త సంవత్సరానికి ముందు వాటిని మీ ఇంటి నుండి తొలగించండి. అలాంటి మొక్కలను ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ రోజే వాటిని తొలగించడం మంచిదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.